హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. మనకు మొత్తం ముగ్గురు మతాచార్యుల వారు అవతరించారు. 1000 సంవత్సరాల క్రితం శ్రీ ఆది శంకరాచార్యుల వారు, తర్వాత కొంతకాలానికి ఒక 100-150 సంవత్సరాల తర్వాత శ్రీ రామానుజాచార్యుల వారు అవతరించారు. శంకరాచార్యుల వారు ఈశ్వరుడి అవతారం అని చెప్తారు. రామానుజాచార్యుల వారు ఆదిశేషుడి అవతారం అని చెప్తారు. శంకరాచార్యుల వారు చెప్పినటువంటి అద్వైత మతంలో కొన్ని చిన్న చిన్న లోపాలను సరిచేసి విశిష్టాద్వైత మతం అని వారు స్థాపించారు. తర్వాత ఒక అంటే అనగా 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు వాయుదేవుల వారి అంశతో మధ్వాచార్యుల వారు అనేటువంటి మహనీయులు అవతరించారు. వీరు ఆ అద్వైత మతం, విశిష్టాద్వైత మతంలో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న లోపాలను సరిదిద్ది ద్వైత మతం అని స్థాపించారు. దాని తర్వాత ఇంతవరకు అంటే ఈ 750 సంవత్సరాలలో ఇంకా తర్వాత ఏ మతస్థులు కూడా ఎవరు ఏ మతాచార్యుడు అవతరించలేదు. అందుకనే మనకు త్రిమతాచార్యులు ఉన్నారు, శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య. కాబట్టి మధ్వాచార్యుల వారు లేటెస్ట్, దీని తర్వాత ఇంకెవరూ రాలేదు. వారు చెప్పినటువంటి సూత్రాలు ఒకసారి మనం విందాం. ఇది సంస్కృతంలో ఉన్నది. దాన్ని గుంటూరు వాస్తవ్యులైనటువంటి మహనీయులు అంటే సుమారుగా 1950-70 సంవత్సరాల్లో శ్రీ పల్లెపూర్ణ ప్రజ్ఞాచార్యుల వారని మహాపండితులు శ్రీ కాశీకృష్ణాచార్యులు గారి యొక్క శిష్యులు వారు. అటువంటి మహనీయులు గుంటూరులో ఉండేవారు. వారు గ్రంథం రచించారు. శ్రీ రాఘవేంద్ర విజయం అనేటువంటి గ్రంథం రచించారు. దాంట్లో అచ్చ తెలుగులో పద్యకావ్యం రాశారు. ఆ పద్యకావ్యంలోనే ఉంది ఈ పద్యం. మధ్వాచార్యులు వారు చెప్పినటువంటి నవరత్నాలు దీంట్లో చక్కగా పొందుపరిచారు. మీకోసరంగా తెలుపుతున్నాను. సర్వోత్తముండు శ్రీ శార్గపాణియొకండే తారతమ్మాఢ్యులు తక్కువారు. పంచభేదముల బోధించు ప్రపంచము అద్దాననే ఆ పేరు దాని కలరు. జగము ప్రవాహము తత్సత్యంబనుటలెస్సా అప్రమాణము మిథ్యయన్న మాట. స్వస్వరూపానంద సంప్రాప్తియే ముక్తి సద్భక్తి దానికి సాధనంబు.
అల్ల ప్రత్యక్ష అనుమానమాగమంబులనడు మూడు ప్రమాణంబులు నగుతునుడు. అఖిల వేదాభిగమ్యుడా హరియొకండే, అఖిల వేదాభిగమ్యుడా హరియొకండే, తత్వరత్నంబులివి మాధ్వదర్శనమున. ఈ మొత్తం ఈ సీసపద్యంలో చెప్పినటువంటి 9 రత్నాలు, దీన్నే నవరత్నాలు అన్నారు. ఇది లోకానికి చాలా అద్భుతంగా అన్వయింపబడుతుంది. ఎందుకంటే నేనే బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మ అని ఎవరు అనాలి? సాక్షాత్తు సృష్టికర్త విధాత బ్రహ్మదేవుడు అనాలి. లేకపోతే ఆయన్ని సృష్టించినటువంటి పరబ్రహ్మ శ్రీమన్నారాయణమూర్తి అనాలి. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, నేనే కలెక్టర్ని అని ఎవరు అనాలి? కలెక్టర్ గారు అనాలి. అంతేగాని కలెక్టర్ గారి ఆఫీసులో పనిచేసే జవాను నేను కలెక్టర్ని అని అంటే ఎలా కుదురుతుంది? అలాగే నేనే బ్రహ్మను, అహం బ్రహ్మ అని ఎవరు చెప్పాలంటే సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మదేవుడైనా చెప్పాలి, లేదా ఆయన్ని సృష్టించిన నారాయణమూర్తి అయినా చెప్పాలి. కనుక ఎవరికి వాళ్ళు నేనే బ్రహ్మను అని అంటే ఎలా కుదురుతుంది? ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు చాలా కాలం శిష్యరికం చేశాడు. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నాడు. నేరుగా వెళ్తున్నాడు, నేనే బ్రహ్మను అనే భావంతో ఉన్నాడు. ఎదురుగా వెళ్తున్నప్పుడు బజార్లో ఒక మదపుట ఏనుగు వస్తోంది. అందరూ భయంతో అటు ఇటు పరిగెడుతున్నారు. ఆ ఏనుగు పైన మావటి వాడున్నాడు. వాడు హెచ్చరిస్తున్నాడు, అయ్యా మదపుట ఏనుగు వస్తోంది, దూరంగా జరగండి, దూరంగా జరగండి అని హెచ్చరిస్తున్నాడు. కానీ ఈ శిష్యుడున్నాడే, నేనే బ్రహ్మను కదా, కాబట్టి ఏనుగులోనూ బ్రహ్మ, మావటివాడు బ్రహ్మ, నేను బ్రహ్మ, కాబట్టి భయమే ఉంది, బ్రహ్మను బ్రహ్మ ఏం చేస్తాడు అని ఎదురుగా వెళ్ళాడు. వెళ్ళేటప్పటికల్లా ఏనుగు తొండంతో వాడిని విసిరి దూరంగా కొట్టింది. వాడికి కాళ్ళు చేతులు ఇరిగినాయి. వాడు నేరుగా గురువు దగ్గరికి వచ్చాడు. అయ్యా, మీరు చెప్పిన మాట ప్రకారంగా నేను బ్రహ్మ అనేటువంటి భావంతో రోడ్లో వెళ్తుంటే ఏనుగు విసిరి కొట్టింది అనేటప్పటికల్లా గురువు గారు చెప్పారు, నాయన అహం బ్రహ్మాస్మి నీవు కరెక్టే, కానీ ఏనుగు బ్రహ్మ వస్తున్నప్పుడు పైన మావటి బ్రహ్మ అనేవాడు ఉన్నాడు కదా, వాడేం చెప్తున్నాడు? దూరంగా జరగండి అని చెప్పి ఆ బ్రహ్మ చెప్పాడు కదా, నువ్వు ఆ మాట వినాలి కదా. కనుక నువ్వు వినకపోయేటప్పటికల్లా నీకు ఈ సమస్య వచ్చింది. అందువల్ల కనుక ఇది అన్వయించడానికి కష్టమవుతుంది. కనుక నేనే బ్రహ్మ అని ఎవరికి వాళ్ళు అనుకుంటే అది సరైనటువంటి విషయం కాదని పెద్దలు చెప్తారు. అందుకనే సర్వోత్తముండు శ్రీ శార్గపాణి యొకండే, సర్వోత్తముడు లోకంలో సృష్టికర్త, సృష్టి స్థితి లయములకు మూలభూతం శ్రీమన్నారాయణమూర్తి. ఎవరైనా సంధ్యావందనం చేసేటప్పుడు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. అదే విధంగా అంత 24 నారాయణమూర్తి యొక్క నామాలనే పఠించాలి ఎవరైనా సరే. సంధ్యావందనం అంటే మరి ఆచమనం చేసినప్పుడు ఈ 24 నామాలని ఎవరైనా పఠిస్తారు. ఇది అందరికీ, అన్ని తరగతుల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి సమానం. కాబట్టి ఇంకా వేరే మాట అనడానికి అవకాశం లేదు. ఆచమ్య అన్నప్పుడు ఖచ్చితంగా ఈ 20 ఇవే పఠించాల్సిన అవసరం ఉంది. కాబట్టి సర్వోత్తముడు శ్రీమన్నారాయణమూర్తి అని తెలుసుకోవాలి. శ్రీ శార్గపాణి యొకండి తారతమ్మాఢ్యులు తక్కువారు. మిగతా దేవతలందరూ కూడా ఒకరికంటే ఒకరు, ఒకరికంటే ఒకరు, ఒకరికంటే ఒకరు కొద్దిగా గుణాలలో తక్కువ వారు. అంటే సర్వోత్తముడు శ్రీమన్నారాయణమూర్తి, ఆయనతో సమానంగా ఉన్నా కొంచెం తక్కువగా ఉండేటువంటి ఆవిడే లక్ష్మీదేవి. వారి తర్వాత వాళ్ళిద్దరూ ఆది దంపతులు వాళ్ళు. దేవుడు అంటే ఒకడే. మరి బ్రహ్మదేవుడు, అగ్నిదేవుడు, ఇంద్రదేవుడు, వాయుదేవుడు అని దేవుడు దేవుడు అంటాం కదా, మరి వీళ్ళు కూడా దేవతలే, దేవుడే కదా అని ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటానికి వీల్లేదు. అందరు 33 కోట్ల మంది దేవతల్లో కూడా సర్వోత్తముడు శ్రీ శార్గపాణి అంటే శ్రీమన్నారాయణమూర్తి శ్రేష్ఠుడు. అందుకనే హరి సర్వోత్తమ అని చెప్తారు. తర్వాత తారతమ్యంగా బ్రహ్మదేవుడు, వారి తర్వాత వాయుదేవుడు, ఆ విధంగా వరుస క్రమంలో మన సుప్రభాతంలో ఆ వరుస క్రమం ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. కాబట్టి ఆ విధంగా తారతమ్యాఢ్యులు తక్కువ వారు. కాబట్టి దేవతలందరూ ఒకరికంటే ఒకరు ఒకరికంటే ఒకరు ఆ విధంగా తక్కువ తక్కువగా ఉంటారు. ఇప్పుడు మన ఇంట్లో ముత్తాత, తాత, తండ్రి, తాను, కుమారుడు, మనవడు, ముని మనవడు, ఈ విధంగా వరుస క్రమం ఉన్నప్పుడు ఎవరైనా గౌరవించేటప్పుడు మొట్టమొదటిగా ఎవరిని గౌరవించాలి? ముత్తాతను గౌరవించాలి, తర్వాత తాతగారిని గౌరవించాలి, తర్వాత నాన్నగారికి నమస్కారం చేయాలి, తర్వాత తాను మిగతా వాళ్ళని. ఆ విధంగా వరుస ప్రకారం దాన్నే తారతమ్యం అంటారు. తారతమ్యం అంటే హెచ్చుతగ్గులు. కాబట్టి అందరినీ సమానంగా అంటానికి లేదు, అందరూ మానవులే, కానీ దాంట్లో తేడాలు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అరచేతులు లోకంలో కొన్ని కోట్ల మంది ఉన్నా ఏ ఇద్దరి అరచేతులు రేఖలు సమానంగా ఉండవు. కాబట్టి హెచ్చు తగ్గులు ఉన్నాయి. దేవతల్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి, మానవుల్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి, రాక్షసుల్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి. రాక్షసుల్లో కూడా కృతయుగం నాటి రాక్షసులు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అటువంటి వాళ్ళందరూ కృతయుగంలో వాళ్ళు అమిత బలాఢ్యులు. వారి తర్వాత త్రేతాయుగంలో ఉన్నటువంటి రాక్షసులకు అంతటి శక్తి లేదు, కొద్దిగా తక్కువ శక్తి. తర్వాత ద్వాపరయుగంలో తర్వాత వచ్చిన వాళ్లకు శక్తి అంత ఉండదు. కలియుగంలో ఇక అందరూ కూడా దాదాపుగా అబలలు, అంటే బలహీనులేని చెప్పాలి. ఎందుచేత అంటే మన పూర్వీకులందరూ కూడా కాశీకైనా రామేశ్వరానికైనా నడిచే వెళ్ళేవారు. మరి మన తాతల హయాం వచ్చేటప్పటికల్లా నడక కష్టమైందని రైళ్లు బస్సులు కనుక్కున్నారు, కూర్చుని ప్రయాణం చేశారు. ఇక మన పరిస్థితి వచ్చింది, మన రోజులు వచ్చినాయి. మనం ఏ ఊరికైనా కాశీకైనా రామేశ్వరానికైనా మనం పడుకునే వెళ్తాం, అంటే బర్త్ ఉండాలి మనకి. అంటే ఏమైంది, మనం కాస్త దూరానికి కూడా మనం ఆటోనో కారో బస్సో ఎక్కాల్సిన పరిస్థితి. అంటే రోజు రోజుకి శక్తి తగ్గిపోతూ వస్తుంది. ఆ విధంగా దేవతల్లో కూడా తారతమ్యాలు ఉన్నాయి, హెచ్చు తగ్గులు ఉన్నాయి. పంచభేదములు బోధించు ప్రపంచము. ప్రపంచము అంటే ప్రపంచము. ప్రపంచంలో 5 భేదాలు ఉన్నాయి. ఏమిటి 5 భేదాలు అంటే, మొత్తం లోకంలో ఉన్నవి మూడే మూడు వస్తువులు. ఒకటి దేవుడు, రెండవవాడు జీవుడు, మూడవది జడ పదార్థం. ఈ మూడులో 5 భేదాలు ఉన్నాయి. ఎలాగంటే దేవుడు వేరు, జీవుడు వేరు, ఇది ఒకటవ భేదం. దేవుడు వేరు, జడ పదార్థం వేరు, ఇది రెండవ భేదం.
అలాగే జడ పదార్థం వేరు, జీవుడు వేరు, ఇది మూడవది. అలాగే జీవుడు వేరు, జీవుడు వేరు అంటే ప్రతి వాళ్ళు ఏ ఇద్దరు కూడా సమానం ఉండరు, ఇది నాలుగవది. అలాగే జడ పదార్థాల్లో ఒక జడ పదార్థం ఇంకొక జడ పదార్థం వేరువేరుగా ఉంటాయి. కాబట్టి మొత్తానికి మూడు వస్తువులలో మనకి ఐదు భేదాలు కనిపిస్తాయి. అందుచేతనే దీన్ని ప్రపంచము అంటే పంచభేదములు కలిగింది కాబట్టి ఇది ప్రపంచము, జగత్తు మిథ్య కాదు. ఎందువల్ల అంటే సృష్టికర్త బ్రహ్మదేవుడు అని చెప్తారు ఎవరైనా. బ్రహ్మదేవుడి లోకం సత్యలోకం. బ్రహ్మదేవుడు నివాసం చేసేటువంటి లోకం పేరు సత్యలోకం. కాబట్టి సత్యలోకాన్ని పరిపాలించేటువంటి బ్రహ్మదేవుడు అసత్య అంటే మిథ్యాలోకాన్ని ఎందుకు సృష్టిస్తాడు? సత్య హరిశ్చంద్రుడు అనేటువంటి వాడు సత్యమే మాట్లాడతాడు కానీ అసత్యం ఎప్పుడూ మాట్లాడడు అని మనకు తెలుసు. కాబట్టి సత్యలోకాధిపతి అయినటువంటి బ్రహ్మదేవుడు సత్యమైనటువంటి లోకాన్ని సృష్టిస్తాడు కానీ అసత్యలోకం అంటే మిథ్యాలోకం, మాయాలోకము సృష్టించడు. ఎందుచేతంటే జగము ప్రవాహము, నదిలో నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. పాత నీళ్లు పోతాయి, కొత్త నీళ్లు వస్తుంటాయి. ఇది ప్రవాహం. అది ముత్తాత గారు పుట్టారు, ఆరు వెళ్ళిపోయారు, తాతగారు వెళ్ళిపోయారు, తండ్రి గారు వెళ్ళిపోయారు, తాను కొంతకాలం తర్వాత వెళ్ళిపోతాడు. అలాగే కొడుకు, మనవడు, ఇలాగ వరుస క్రమంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్తుంటారు, వస్తుంటారు. ఇది ప్రవాహము. కాబట్టి జగత్తుని ప్రవాహము అనాలి కానీ మిథ్య అనకూడదు. జగన్ మిథ్య అనేటువంటిది సరికాదు అని మధ్వాచార్యులు చెప్తారు. కాబట్టి జగత్తు ప్రవాహము పంచభేదముల బోధించు ప్రపంచము, దానిచే దానికి ఆ పేరు అలరు. కాబట్టి అందుకనే ప్రపంచం అన్నారు, ఐదు భేదాలు కలిగింది. అలాగే జగము ప్రవాహము తత్ సత్యం బనుట లెస్స అంటే జగత్తు సత్యం. ఒక నెల రోజులు పాలు పోయించుకొని 30 రోజుల తర్వాత డబ్బుకు అవసరంగా వచ్చినటువంటి పాల ఆవిడికి, ఓ పాలేమిటి, నువ్వు పోసేవాళ్ళు ఏమిటి, నేనేమో రేవు, నీకు నేను ఎందుకు ఇవ్వాలి, నీవు మిథ్య నేను మిథ్య, జగత్తే మిథ్య అని అంటే కుదరదు. ఒక నెల రోజులు అద్దె ఇంట్లో ఉండి నెల అయిన తర్వాత అద్దె కట్టే సమయంలో అద్దె ఏమిటి, నువ్వు ఇచ్చేవాడెవరు, నువ్వు మిథ్య నేను మిథ్య అంటే లోకం జరగదు. కాబట్టి జగత్తు ప్రవాహము, దీన్ని సత్యమనే చెప్పాలి. కళ్ళకు కనిపిస్తున్నటువంటి లోకాన్ని అసత్యలోకమని మాయాలోకమని చెప్పడానికి వీల్లేదు. అలా చెప్తే మనకు రోజులు గడవదు. కాబట్టి జగము ప్రవాహము తత్సత్యం మనుటలేస అప్రమాణము మిథ్యే అన్నమాట. అప్రమాణము అంటే సరైనటువంటి మాట కాదు, మిథ్య అనేటువంటి మాట అని మధ్వాచార్యులు వారు చెప్పారు. మిగతాది తర్వాత రేపు చెప్తాను. హరే.